ఉండవు, ఏమైనా వస్తాయి, కానీ మీరు మనసులో భయం ఉంటేనే రావు. అవన్నీ తీసేయండి. ఎంత బెస్ట్ మీలో నుంచి ఎంత బెస్ట్ మీరు బయటికి తీయగలుగుతారో అది చేయండి. మీతో మీరు పోటీ పడండి, పక్కన వాళ్ళతో కాదు. కంపీట్ చేస్తే నాకు దమ్ముందా లేదా ట్రై చేయండి. అయింది లేదా మళ్ళీ పోదాం. ఎగ్జామ్ వరల్డ్ కప్ కొట్టారు, ఫస్ట్ టైమే కొడతారంటే ఎన్నో వెనకాల ఎన్ని దెబ్బలు తింటారో వస్తారు, కానీ వాళ్ళ చూపు ఎప్పుడు దాని మీదే ఉంటుంది. ఇందాక నేను ఏనుగు గురించి చెప్పి ఆపేశాను. ఆ ఏనుగు కూడా వేరే అదర్ యాక్టివిటీస్, వాళ్ళు మాట్లాడారు వీళ్ళు మాట్లాడారు, కాస్త కబుర్లు. మనం ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనం సక్సెస్ కొట్టాక బోల్డ్ అంత టైం ఉంటుంది, అప్పుడు మనం స్పెండ్ చేద్దాం వాళ్ళతోటి. మనం ఒక కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు పూర్తి అటెన్షన్ దాని మీద కేటాయిద్దాం. ఎప్పుడైతే దాని మీదే కేటాయించి మనం ఎంత శక్తి ఉందని కాదు నాన్న, ఇందాక నేను కప్ప విషయంలో చెప్పాను, ఆ కప్పకి అవయవలోపం ఉంది, ఆ కప్పకి మొత్తం చెవుడు ఉంది, ప్రాబ్లం ఉంది, కాలు ప్రాబ్లం ఉంది, అవయవలోపం ఉన్నా కానీ దానికి ఆలోచనలో లోపం లేదు. సక్సెస్ఫుల్ పర్సన్ అవుదామా, ఫెయిల్యూర్ పర్సన్ అవుదామా? మీరు కూడా రేపు ఎగ్జామ్ రాసేటప్పుడు మనకి ఎయిత్ ఎగ్జామ్ ఉంది, అలా కుంటు కుంటు ఇరుచుకుంటూ ఫస్ట్ వచ్చి ఇంతమందితో పోటీ పోయి ఇలా వచ్చింది, ఈ గొట్టం పట్టుకొని మరి అక్కడ ఉంటాయి కదా, ఆ ఒక గొట్టం కప్ప పట్టుకొని అడిగే కప్ప కప్ప నీ సక్సెస్ కారణం ఏంటి అంటే అబ్బా అని దాని చెవుడు మూగ అంటే ఇక్కడ ఏంటో తెలుసా, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ కప్పకి లక్ష్యం ఒక్కటే చూసింది. ఏం చూసింది? అక్కడికి వెళ్ళి రావాలి అంతే. ఈ చుట్టుపక్కల వాళ్ళు అరిచిన అరుపులు కానీ, చుట్టుపక్కల వాళ్ళ కేకలు కానీ, వాళ్ళందరూ ఏమి దాని కాన్సెప్ట్ అవన్నీ దాని మనసులో లేదు. దాని మనసులో ఏంటి వినిపించలేదు. దాని మనసులో ఉన్న దాని లక్ష్యం ఏంటి? చెవు.